Nandyal జిల్లా శ్రీశైలంలో ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు పర్యటిస్తున్నారు. ముఖ్యంగా డ్యామ్ దగ్గరికి చేరుకొని వ్యూ పాయింట్ దగ్గర ఆ డ్యామ్ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే డ్యామ్ ముందు భాగంలో ఏర్పడినటువంటి ఫ్లంజ్ పూల్ ఏదైతే ఉందో ఈ ఫ్లంజ్ పూల్ కారణంగా కూడా భారీ ఎత్తున అక్కడ గొయ్యి ఏర్పడిందని చెప్పవచ్చు. ఎందుకంటే డ్యామ్ గేట్లు ఎత్తిన క్రమంలో కూడా ఒక్కసారిగా డ్యామ్ కింది భాగంలోకి పడ్డ కారణంగా కూడా పూర్తి స్థాయిలో ఆ ఫ్లంజ్ పూల్ వద్ద కూడా భారీ ఎత్తున కూడా గొయ్యి ఏర్పడింది. ఈ గొయ్యి ఏర్పడడం కూడా ఆ డ్యామ్ యొక్క ఉనికికే ప్రశ్నార్థకంగా మారిందని చెప్పేసి అని కూడా ఆతనలో కూడా అనేకమైనటువంటి కథనాలను కూడా మనం ప్రచురించడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ప్రపంచ బ్యాంకు ఏదైతే ఉందో ఆ బ్యాంకు ప్రతినిధులందరూ కూడా ప్రస్తుతం శ్రీశైలానికి చేరుకొని డ్యామ్ దగ్గర ఉన్నటువంటి ఈ ప్లంజ్ పూల్ పరిసర ప్రాంతాల్లో కూడా వాళ్ళు అక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు. అంటే ఈ ప్లంజ్ పూల్ కనుక పూడ్చాలంటే కనుక చాలా నిధులతో కూడుకున్నటువంటి పని కాబట్టి అత్యధిక నిధులు కావాలి కాబట్టి ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు కోరిన నేపథ్యంలో కూడా వారందరూ శ్రీశైలానికి చేరుకున్నారు. డ్యామ్ వ్యూ పాయింట్ దగ్గర కూడా ఎవరైతే CWC మెంబర్స్తో పాటుగా అలాగే స్టేట్ డ్యామ్ సేఫ్టీ అథారిటీతో పాటుగా మిగతా అధికారులను అడిగి కూడా వారు మరిన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే 203 కోట్ల రూపాయలను ఈ ప్లంజ్ పూల్కు ఏదైతే గొయ్యి ఉందో ఆ గొయ్యిని పూడ్చడానికి కూడా నిధులు అవసరం అని చెప్పేసి అని కూడా డ్యామ్ యొక్క అధికారులు తెలపడం జరిగింది. నేపథ్యంలో కూడా ఫేజ్ 1 కింద కూడా 103 కోట్ల రూపాయలు విడుదల చేసే క్రమంలోనే ఈ డ్యామ్ యొక్క విజిట్ జరుగుతుందని చెప్పేసి అని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. పూర్తి స్థాయిలో డ్యామ్ దగ్గరికి చేరుకున్నటువంటి ప్రపంచ బ్యాంక్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డ్యామ్ యొక్క పరిసర ప్రాంతాలు వ్యూ పాయింట్ నుంచి కూడా అక్కడ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అంటే ఏ క్రమంలో కూడా గొయ్యి ఎంత ఏర్పడిందన్న విషయం పైన కూడా క్షుణ్ణంగా అధికారులతోటి కూడా మాట్లాడుతున్నారు. ఒకవేళ గొయ్యి కనుక పూడ్చకుండా ఉంటే కనుక భవిష్యత్తులో ఎప్పటికైనా కూడా srisailam Dam ఉనికికే ప్రమాదం అని చెప్పేసి అని కూడా చెప్పిన నేపథ్యంలో కూడా ఒక్కసారిగా ఈ ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులందరూ కూడా అక్కడికి చేరుకొని ఈ నిధుల విడుదల క్రమంలో భాగంగానే ఫీల్డ్ విజిట్కి వచ్చినట్టుగా మనకు తెలుస్తోంది. ఈరోజు సాయంత్రం ఆ డ్యామ్కు సంబంధించినటువంటి వివరాలను కూడా పూర్తి స్థాయిలో మీడియాకు వివరించేటువంటి అవకాశం కనపడుతోంది. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, ఆదాన్, కర్నూలు జిల్లా. నంద్యాల జిల్లా శ్రీశైలంలో ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులు పర్యటిస్తున్నారు. ముఖ్యంగా ఆ డ్యామ్ దగ్గరికి చేరుకొని వ్యూ పాయింట్ దగ్గర ఆ డ్యామ్ పరిసర ప్రాంతాలన్నింటినీ కూడా వాళ్ళు పరిశీలిస్తున్నారని చెప్పవచ్చు. ముఖ్యంగా మనం చూసుకుంటే డ్యామ్ ముందు భాగంలో ఏర్పడినటువంటి ఫ్లంజ్ పూల్ ఏదైతే ఉందో ఈ ఫ్లంజ్ పూల్ కారణంగా కూడా భారీ ఎత్తున అక్కడ గొయ్యి ఏర్పడిందని చెప్పవచ్చు. ఎందుకంటే డ్యామ్ గేట్లు ఎత్తిన క్రమంలో కూడా ఒక్కసారిగా డ్యామ్ కింది భాగంలోకి పడ్డ కారణంగా కూడా పూర్తి స్థాయిలో ఆ ఫ్లంజ్ పూల్ వద్ద కూడా భారీ ఎత్తున కూడా గొయ్యి ఏర్పడింది. ఈ గొయ్యి ఏర్పడడం కూడా ఆ డ్యామ్ యొక్క ఉనికికే ప్రశ్నార్థకంగా మారిందని చెప్పేసి అని కూడా ఆతనలో కూడా అనేకమైనటువంటి కథనాలను కూడా మనం ప్రచురించడం జరిగింది. ఈ నేపథ్యంలో కూడా ప్రపంచ బ్యాంకు ఏదైతే ఉందో ఆ బ్యాంకు ప్రతినిధులందరూ కూడా ప్రస్తుతం శ్రీశైలానికి చేరుకొని డ్యామ్ దగ్గర ఉన్నటువంటి ఈ ప్లంజ్ పూల్ పరిసర ప్రాంతాల్లో కూడా వాళ్ళు అక్కడ ఏర్పాట్లన్నీ కూడా చూస్తున్నారు. అంటే ఈ ప్లంజ్ పూల్ కనుక పూడ్చాలంటే కనుక చాలా నిధులతో కూడుకున్నటువంటి పని కాబట్టి అత్యధిక నిధులు కావాలి కాబట్టి ప్రపంచ బ్యాంకు ప్రతినిధులు కోరిన నేపథ్యంలో కూడా వారందరూ శ్రీశైలానికి చేరుకున్నారు. డ్యామ్ వ్యూ పాయింట్ దగ్గర కూడా ఎవరైతే CWC మెంబర్స్తో పాటుగా అలాగే స్టేట్ డ్యామ్ సేఫ్టీ అథారిటీతో పాటుగా మిగతా అధికారులను అడిగి కూడా వారు మరిన్ని విషయాలు కూడా తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మనం చూసుకుంటే 203 కోట్ల రూపాయలను ఈ ప్లంజ్ పూల్కు ఏదైతే గొయ్యి ఉందో ఆ గొయ్యిని పూడ్చడానికి కూడా నిధులు అవసరం అని చెప్పేసి అని కూడా డ్యామ్ యొక్క అధికారులు తెలపడం జరిగింది. నేపథ్యంలో కూడా ఫేజ్ 1 కింద కూడా 103 కోట్ల రూపాయలు విడుదల చేసే క్రమంలోనే ఈ డ్యామ్ యొక్క విజిట్ జరుగుతుందని చెప్పేసి అని కూడా అధికారులు తెలియజేస్తున్నారు. పూర్తి స్థాయిలో డ్యామ్ దగ్గరికి చేరుకున్నటువంటి ప్రపంచ బ్యాంక్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా డ్యామ్ యొక్క పరిసర ప్రాంతాలు వ్యూ పాయింట్ నుంచి కూడా అక్కడ క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. అంటే ఏ క్రమంలో కూడా గొయ్యి ఎంత ఏర్పడిందన్న విషయం పైన కూడా క్షుణ్ణంగా అధికారులతోటి కూడా మాట్లాడుతున్నారు. ఒకవేళ గొయ్యి కనుక పూడ్చకుండా ఉంటే కనుక భవిష్యత్తులో ఎప్పటికైనా కూడా Srisailam Dam ఉనికికే ప్రమాదం అని చెప్పేసి అని కూడా చెప్పిన నేపథ్యంలో కూడా ఒక్కసారిగా ఈ ప్రపంచ బ్యాంక్ ప్రతినిధులందరూ కూడా అక్కడికి చేరుకొని ఈ నిధుల విడుదల క్రమంలో భాగంగానే ఫీల్డ్ విజిట్కి వచ్చినట్టుగా మనకు తెలుస్తోంది. ఈరోజు సాయంత్రం ఆ డ్యామ్కు సంబంధించినటువంటి వివరాలను కూడా పూర్తి స్థాయిలో మీడియాకు వివరించేటువంటి అవకాశం కనపడుతోంది. కెమెరా పర్సన్ రాజుతో మల్లికార్జున్, ఆదాన్, కర్నూలు జిల్లా.